హలో నమస్తే friends, welcome to G R Motors Wanaparthy. ఈ రోజైతే నేను మీ ముందరికి తీసుకొచ్చిన మరొక వెహికల్ అండి, Hyundai Eon Era petrol vehicle. Audio system, A C, central locking and four new tyres కండిషన్స్తో ఉంది పెట్రోల్ వెహికల్ది. అండ్ మనం దీనికి చెప్తున్న ధర కేవలం లక్షా తొంభై వేల రూపాయలు మాత్రమే అండి. వెహికల్ కావాలి అనుకున్న వారు మాత్రం దయచేసి వీడియో కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉంటాయి, పూర్తి వరకు వీడియో అన్న చూడండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అన్న దయచేసి చూసి నన్ను కాంటాక్ట్ అవ్వండి. Reading అన్నీ కూడా పెడతాను. ఇప్పుడు ఒకసారి ఈ వీడియోలో మన వెహికల్ యొక్క outlook and starting condition, tyre condition అయితే మనం చూద్దామండి. ఈ వీడియో తీయడానికి కారణం వెహికల్ గురించి ఒక అవగాహన కొరకు మాత్రమే. వెహికల్ కావాలనుకున్న వారు మాత్రం దయచేసి వెహికల్ దగ్గరికి నేరుగా వచ్చి మీ యొక్క మెకానిక్తో చెక్ చేసుకొని మరి తీసుకోవచ్చు. వెహికల్ ఒక్కసారి మనం ఇప్పుడు చూద్దాం. మనకు వెహికల్కి అయితే ఈ విధమైన టైర్ కండిషన్ అయితే నాలుగు కూడా ఇదే విధంగా సీల్ టైర్ కండిషన్ అయితే ఉంది ఈ వెహికల్కి. అండ్ మనం దీనికి రిమోట్ సెంట్రల్ లాక్ కూడా ఉందండి. ఇది వర్కింగ్ కండిషన్, మీరు అది చూడొచ్చు, వర్కింగ్ కండిషన్లో ఉంది. ఇంటీరియర్ అయితే చూస్తున్నారా, చాలా అంటే చాలా నీట్ కండిషన్. Reading వచ్చేసి లక్ష ఇరవై ఐదు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. ఇది ఇది తెలంగాణ మరియు ఆంధ్ర మిత్రులు ఎవరైనా తీసుకోవడానికి అవకాశం అయితే ఉంది. ఒక్కసారి ఇది ఒక్కసారి ఈ పార్ట్ చూపించు, ఇది చూపించు. అసలు చూస్తున్నారా, వెహికల్ అయితే ఇంటీరియర్ చాలా అంటే చాలా నీట్ అండ్ క్లీన్ కండిషన్లో ఉంది. ఇది తెలంగాణ మరియు ఆంధ్ర మిత్రులు ఎవరైనా తీసుకోవచ్చు. అండ్ మనం దీనికి చెప్తున్న ధర కేవలం లక్ష తొంభై వేల రూపాయలు మాత్రమే. వెహికల్ దగ్గరికి నేరుగా రండి, వెహికల్ చెక్ చేసుకొని మరి మీరు చెక్ చేసుకొని తీసుకోవచ్చు. అవుట్లుక్ అయితే చూడండి. అలాగే ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్ నుంచి కూడా మంచి సపోర్ట్ అయితే అందుతుంది. మనకి ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ పన్నెండు వేల మంది ఫాలోవర్స్ని సక్సెస్ఫుల్లీ పూర్తి చేసుకుంది. ఇది ఓన్లీ పెట్రోల్ వెహికల్ అండి, not L P G ఏది అయితే లేదు. ఇయాన్లో పెట్రోల్ విత్ ఎల్పిజి కూడా ఉంటుంది. ఇది ఓన్లీ పెట్రోల్లో నడిచిన వెహికల్ అండి.
మన రేటు తెల ఏపీ అండ్ తెలంగాణలో మటు మనం ఇచ్చే వెహికల్ ప్రైస్ ఎవరు కూడా ఇవ్వలేరు. ఎందుకంటే మనం only park and sale. And ఈ వీడియో చూస్తున్న చుట్టుపక్కల ప్రాంతం వారు ఎవరైనా సరే వెహికల్ అమ్మాలి, కొనాలి అనుకున్నవారు మీరు నన్ను సంప్రదించవచ్చు. నా contact number seven three zero six double nine six nine zero five. Only park and sale మాత్రమే చేస్తామండి. నేను వెహికల్ కావాలనుకున్నవారు, అమ్మాలనుకున్నవారు ఎవరైనా నన్ను సంప్రదించవచ్చు. నా షాప్ లొకేషన్ జిఆర్ మోటార్స్ Wanaparthy అని గూగుల్ మ్యాప్స్లో మీరు సెర్చ్ చేయొచ్చు. ఎక్కడ కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. మీరు చూస్తున్నారు, చాలా నీట్ అండ్ క్లీన్ కండిషన్లోనే అయితే ఉంది. ఎంత సైలెంట్ ఉంది చూస్తారు. పెట్రోల్ వెహికల్ కదా, కామన్గా సైలెంట్ ఉంటుంది. ఇదండి Hyundai Eon Era two thousand eleven మోడల్కి సంబంధించిన outlook and interior tyre condition నేను మీకు చూపించడం అయితే జరిగింది. వీడియో కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అన్నీ ఉంటే నన్ను మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇలాగే మీ సపోర్ట్ కంటిన్యూ అవుతుండాలి. ఇలాంటి మరెన్నో వెహికల్ వీడియో కంటెంట్తో మీ ముందరికి రావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ అండ్ ఫాలో అయితే చేసుకోవడం మర్చిపోవద్దు దయచేసి. Thank you. నువ్వు ఒక్కసారి నాకు కాంటాక్ట్ నెంబర్ అయితే మీకు చెప్తాను, seven three zero six double nine six nine zero five. Thank you.